మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గెలుపు కోసం ఆమె సోదరుడు Gottipati Bharath Darsi నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. తాళ్లూరు మండలం మల్కాపురం, రజానగరం గ్రామాల్లో స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గొట్టిపాటి లక్ష్మిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ఆయా గ్రామాల్లో ముఖ్య నాయకుల నివాసాలకు వెళ్లి డాక్టర్ లక్ష్మి గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహాల గురించి సమాలోచనలు సాగించారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.